Hello guys, welcome to my channel. So ఏంది మే ఎన్ని రోజుల తర్వాత వీడియో పెడుతుందంటే, నేను ఊరికి వెళ్ళేసి వచ్చిన. సో ఆ గ్యాప్లో అక్కడ ఏం పెట్టలేకపోయినా, నేను వీడియోస్ షూట్ చేసినా కానీ పోస్ట్ చేయలేకపోయినా. సో మళ్ళీ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూనే ఉంటా, మీరు నాకు సపోర్ట్ చేయండి. సో నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా అంటే, నేను హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్తున్నా, విలేజ్కి. మా నానమ్మ వాళ్ళ ఫస్ట్ చెల్లె అనమాట. మా నానమ్మకి ఇద్దరు చెల్లెలు. సో మా నానమ్మ వాళ్ళ పెద్ద చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఈయన మా బాబాయ్. సో మధ్యలో మేము టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి తినేస్తున్నాము టిఫిన్. సో అండ్ మేము చిన్న నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, మా నానమ్మ వాళ్ళ చిన్న చెల్లె ఆమె ఇంటికి. ఎందుకంటే మా చెల్లె అక్కడ ఉంది. సో ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని వెళ్ళేసినాము. సో మేము మార్నింగ్ 7కి స్టార్ట్ అయినాం అనమాట. ఇంకా 2-3 అవర్స్లోనే వచ్చేసినాం. బైక్ మీద కదా, స్పీడ్ స్పీడ్గా వచ్చేసినాం. మా పిల్లలందరూ బయట ఆడుతారు. మా నానమ్మ వచ్చింది, మా చెల్లె మంచిగా లోపల ఉండి అన్నం తింటుంది, టీవీ చూసుకుంటాం. అండ్ మా చెల్లెమ్మ, చిట్టి చెల్లెమ్మ పండుకుంది. తర్వాతకి కొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మేము ఇక్కడ ఏమంటారు ముంజలు తిన్నీకి వచ్చినాము. మా బాబాయ్ వాళ్ళు కళ్ళు తాగనీకి వచ్చారు. సో సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగోస్ ముంజలు ఉంటాయి. ముంజలు నాకు ఇప్పుడే తెలిసిందనమాట. వింటర్లో ముంజలు తింటాం కానీ ఏందబ్బా ఇది సమ్మర్లో కూడా తింటారా అని. సో ఇప్పుడిప్పుడే తెలిసింది. సో ముంజలు తిన్నాక మనం ఆగుతామా? ఆగాం కదా. సో అట్లనేసి వచ్చేసిన. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏందో సమ్మర్ అయిపోతే ఊరికి, అట్లా అనేసి వచ్చేసిన. మా బాబాయ్ వాళ్ళు మేము కొంచెం కొంచెం సేపు తాత తీసే అంటే ముంజలు తీసే వరకు కొంచెం టైంపాస్ అట్లా చేస్తున్నాం. మా పెద్ద బాబాయ్ ఫోన్ నొక్కుకుంటా, రాకేష్ బాబాయ్ ఫోన్ నొక్కుకుంటా, వీడు పొట్టోడు ఉంది కదా వాడు నిక్కి, మా బామ్మర్ది, మా అత్తమ్మ వాళ్ళ చిన్న కొడుకు, మా ఇద్దరు బాబాయిలు వీళ్ళు. సో మేము మళ్ళీ ఇంకొక పక్కన ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ కూడా మా తాతయ్య ఉన్నాడు రిలేటివ్స్. సో అక్కడికి వచ్చినాము. ఆడికి వచ్చి మా బాబాయ్ కళ్ళు తాగుతుండు. ఇంకా నన్ను కూడా తాగమన్నారు కానీ నేను తాగలే. ఎందుకంటే అంటే మా తాతయ్య తాగమన్నాడు, ఈయననే మా తాతయ్య బ్లూ షర్ట్. సో నేను తాగలే, ఎందుకంటే ఒక్కసారి తాగినందుకే ఫుల్ రచ్చ రచ్చ చేసేసిన. ఇంకా తర్వాత ఎందుకు మనకు అవసరమా అనిపించింది. సో ఇక్కడ బాబాయ్ కళ్ళు తాగుతుండే, నా కోసం అని మా తాత ఈతకాయలు తెచ్చిండు. సో ఆ ఫోటో నేను స్క్రీన్ మీద ప్లే చేస్తాను. సో స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాయి కదా ఈత పళ్ళు, సో అవి ఇచ్చేసిండు. సో తర్వాత మళ్ళీ మేము స్కూటీ మీద ఇక్కడికి వచ్చేసినాం, ఇంతకుముందు ఉన్న దగ్గర. సో మా తాత అయితే ముంజలు తీసేసిండు, నేనైతే తింటున్నా. నేను ఇంత ఫాస్ట్గా తింటున్నా అంత కృతిగా అనుకోకండి, నేను అన్ని వీడియోస్ స్పీడ్లో పెట్టిన, స్పీడ్ ఎక్కువ స్పీడ్లో పెట్టేసిన. సో అందుకే అట్లా అవుతుంది. నేనేంది పంది లెక్క తింటా అనుకోకండి, జస్ట్ అది స్పీడ్లో పెట్టిన అంతే. తినడం మాత్రం నార్మల్ మీ లెక్కనే తింటా. అండ్ తాతయ్య అంటుంది ఏంది అంటే, మా ఓన్ తాతయ్య, మేము గౌడ్స్ అనమాట. సో అట్లా ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నా ఇప్పటికే. మా బొమ్మరిది మొత్తం తిక్క తిక్క చేస్తుండు. సో నెక్స్ట్ మళ్ళీ పక్కన ఊరికి వెళ్ళాను కదా తాతయ్య మళ్ళీ కళ్ళు పిలిచిండని. సో ఆ తాతయ్య వాళ్ళ ఇల్లు అనమాట.
సో ఇక్కడ మా తాతయ్య వాళ్ళ డాటర్, అంటే నాకు అత్త అవుతుంది, అత్త వైట్ డ్రెస్ వేసుకుంది కదా, ఆమె వస్తున్నది అనమాట మా బాబాయ్ వాళ్ళ పెద్ద నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కని తీసుకొని మేమందరం స్టార్ట్ అయిపోయినాం. సో వెనక కూర్చుంది కదా వైట్ డ్రెస్ వేసుకొని ఆ అక్కనే. సో అత్త అవుతుంది కానీ నేను అత్తని అక్క అని పిలుస్తా, అత్త అని పిలవను, ఎందుకో అట్లా చిన్నప్పటి నుంచి అలవాటు అట్లనే. సో ఊరు లోపలికి ఎంటర్ అయినాం, వచ్చేసినాం ఇంటి దగ్గరికి. ఇక్కడ షాప్ ఉందన్నమాట. ఏంది ఇల్లు అంటే షాప్ చూపిస్తుంది అనుకుంటున్నారు. మా నాన్నమ్మ వాళ్ళకి షాప్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది, ఎన్ని ఇయర్స్ నాకు కరెక్ట్ తెలీదు. ఈ పాప ఎవరంటే మా చిన్న బాబాయ్ ఉన్నాడు కదా వాళ్ళ డాటర్, కార్తీక్ బాబాయ్ వాళ్ళ పాప, నా చెల్లి అవుతుంది. ఎంత క్యూట్ ఉంటుంది తెలుసా అసలు చిన్నపిల్లల్ని. ఇంతకుముందు నేను ఒక వీడియో చూపించాను అనుకుంటా మీకు ఆ పాపని, ఏంది ఉగాది వ్లాగ్ అని. సో వీడు పెద్ద బామ్మర్ది, నిక్కి వాళ్ళ అన్నయ్య, వీడు పండు. సో ఇందాక ఏమంటారు ముంజలు తినే దగ్గర చూసినారు కదా, వాడి వాళ్ళ అన్న. సో మా అత్త మా చెల్లిని ఎత్తుకొని ఆడిపిస్తుంది, వెనకాల ఉన్న అమ్మాయి వాళ్ళ మా చెల్లె వాళ్ళ మమ్మీ. ఈమె సోకులు పడుకుంటూ రెడీ అవుతుంది, అంటే నేను కూడా రెడీ అయ్యే ఉన్నా ఆల్రెడీ అప్పటికి. So daddy and daughter bond ఎట్లుంటుందో మీకు తెలుసు, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. సో ఈవినింగ్ టైంలో ఎవరు ఐస్ క్రీమ్ తింటారంటే మేము తింటాం. ఐస్ క్రీమ్ అంటే వచ్చింది, ఇంకా తినేస్తున్నాం మేము. సో పెద్ద డాడీ అండ్ బిడ్డ ఇద్దరు కలిసి ఆడుకుంటున్నాం. నేను కూడా బిడ్డనే, కానీ చిన్నది కదా, చిన్నలతో ఎక్కువ ఆడతాం కాబట్టి. సో అట్లా ముచ్చట అంటే చాలా ఇష్టం గైస్ దానికి. ఇంకా ముచ్చట ఎవరైనా వచ్చి ముచ్చట పెట్టినంటే నవ్వుతుంది, అది ఇది చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాము, నన్ను 6 o'clock లేపింది దయ్యం, మా చెల్లె దయ్యం. లేపి ఆడుతుంది, ఏడుస్తుంది కొద్దిసేపు. ఈమె వెనుకున్న ఆమె మా పిన్ని అనమాట, మా చెల్లె వాళ్ళ మమ్మీ. సో మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం విలేజ్లో. సో నెక్స్ట్ వీడియోలో నేను విలేజ్లో కొన్ని ప్లేసెస్కి వెళ్ళిన, అక్కడ ఏం చేసినా ఏందని చూపిస్తా. చూడండి మా చెల్లి ఎట్లా చూస్తుందో నన్ను. ఈమె నోట్లో వేలు పెట్టుకోవడమే సరిపోతుంది. ఇంకా పొద్దున్న లేచి ఫుల్ ఆడిపించింది నన్ను, ఆమె కూడా ఆడింది. సరే ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.